ఇన్సిడెంట్ ని షేర్ చేసుకున్న మన subscriber, అక్క నీకు ఒక ఫోటోని పంపిస్తాను, ఫస్ట్ అది చూడు అని తన ఆ ఫోటోని షేర్ చేశారు. ఆ ఫోటోలో ఏంటంటే ఫస్ట్ నేను ఎలా అయితే ఎక్స్పీరియన్స్ చేశానో, దయ్యం కనిపించినప్పుడు నాకు ఎలా కనిపించిందో సేమ్ అలానే ఉంది. కాకపోతే నేను దాన్ని మా ఇంట్లో ఎక్స్పీరియన్స్ చేశాను, తనేమో డాబా పైన ఎక్స్పీరియన్స్ చేసింది. ఒక మనిషి ఆకారం ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంటుంది. కాకపోతే ఫేస్ అదంతా ఏమి క్లియర్ గా కనిపించదు, ఒక నల్లటి ఆకారంలా కనిపిస్తుంది. వామ్మో, దాన్ని తలుచుకుంటే ఇప్పటికి కూడా భయం వేస్తుంది. అండ్ తను మనకి ఒక వీడియోని కూడా సెండ్ చేశారు. ఆ వీడియోని ఫోటోని రెండింటిని కూడా నేను ఇందులో యాడ్ చేస్తాను. అసలు తన లైఫ్ లో ఏం జరిగింది, తను ఈ ఇన్సిడెంట్ ని మనతో షేర్ చేసుకోవడానికి కూడా చాలా భయపడింది. ఎందుకంటే అది ఇప్పటికీ కూడా తన చుట్టూనే ఉంది. అసలు తను ఫేస్ చేసిన ఇన్సిడెంట్స్ ఏంటో తెలుసుకోవాలంటే అస్సలు లేట్ చేయకుండా మరి వీడియోనైతే స్టార్ట్ చేసేద్దాం. మాకు జరిగిన ఈ ఇన్సిడెంట్ చెప్పడానికి మెయిన్ రీజన్ ఏంటంటే అందరూ కూడా దయ్యాలు ఉంటాయా లేవా అని అనుకుంటారు. మాకు జరిగిన ఈ ఇన్సిడెంట్లో నేను పెట్టిన ఫోటో చూడండి, మీకే అర్థమవుతుంది అసలు మాకేం జరిగిందంటే. మాది ఒక డూప్లెక్స్ హౌస్, మా ఇంటి పక్కనే ఒక అపార్ట్మెంట్ ఉంటుంది. అది 2 ఫ్లోర్స్ అన్నమాట. పైనేమో మా రిలేటివ్స్ ఉంటారు, కిందేమో వేరే వాళ్ళు రెంట్కుంటారు అందులో. అయితే కింద ఫ్లోర్ లో రెంట్కుంటారు అని చెప్పాను కదా, వాళ్ళింటికి వాళ్ళ చుట్టాల అమ్మాయి వచ్చింది. తను వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత అమ్మాయిని నేను తను బయట నిలబడి ఉంటే జస్ట్ ఒక్కసారి చూసానంతే. చూసి మా రిలేటివ్స్ వాళ్ళ ఇంటికి పై ఫ్లోర్ కి వెళ్ళిపోయాను. తనతో అంత పరిచయం కూడా లేదు నాకు, అదే ఫస్ట్ టైం నేను తనని చూడడం. అమ్మాయికి ఏజ్ ఒక 21 ఇయర్స్ అలా ఉంటాయి. అయితే తను వచ్చిన కొన్ని రోజుల తర్వాత మరి ఏమైందో ఏమో, తను ఆ ఇంట్లోనే ఉరివేసుకొని చనిపోయింది. అది కూడా రాత్రిపూట 7 to 9 మధ్యలో. ఆ రోజు మంగళవారం, అది కూడా అమావాస్య. సో కిందున్న వాళ్ళు వెళ్ళి పైనున్న మా రిలేటివ్స్ కి చెప్తున్నారంట, అమ్మాయి లోపలికి వెళ్ళి డోర్ వేసేసుకుంది, మాకైతే చాలా భయం వేస్తుంది అది ఇది అంటే. ఇంకా మా రిలేటివ్స్ ఏమో హడావుడిగా పైనుంచి కిందకి దిగి వస్తుంటే, ఇంకా మేము కూడా అపార్ట్మెంట్ పక్కనే కదా ఉండేది, మాకు కూడా విషయం తెలిసి ఇంకా నాకు చాలా భయం అయ్యి నేను ఇంకా డైరెక్ట్ గా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి డోర్ కొడుతున్నాను, డోర్ తీ తలుపెందుకు వేసుకున్నావని. కానీ నాకు తెలియని విషయం ఏంటంటే అమ్మాయి అప్పటికే చనిపోయింది అని. ఇంకా నేను వాళ్ళ ఇంటి డోర్ కొట్టి అలాగే కాళ్ళు కూడా కడుక్కోకుండా మళ్ళీ మా ఇంట్లోకి వచ్చాను. ఇంట్లోకి వచ్చి మా ఫాదర్ అను మా ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ చెప్పాను, ఇలా ఇలా జరిగిందని చెప్తే వీళ్ళు కూడా వెళ్ళొచ్చారు అక్కడికి. తను డోర్ వేసుకుంది కదా, ఆ డోర్ని ఇంకా ఎవరు ఓపెన్ చేయలేదు. వెంటిలేషన్ లో నుంచి మా అంకుల్ చూస్తే తను అప్పటికే చనిపోయి ఉంది, హ్యాంగ్ చేసుకొని ఉంది. అయితే తను హ్యాంగ్ ఎలా చేసుకుందంటే తన బెడ్ మీద మోకాళ్ల మీద కూర్చొని తను హ్యాంగ్ చేసుకుంది. అది తలుచుకుంటే ఇప్పటికీ కూడా నాకు భయం అవుతుంది. ఈవెన్ ఇప్పుడు ఇది రికార్డ్ చేస్తున్నా కూడా నాకు భయం వేస్తుంది. తను చనిపోయిన తర్వాత వాళ్ళు డెడ్ బాడీని తీసుకువెళ్ళిపోయారు.
అసలు తను వాళ్ళ ఊరు నుంచి వాళ్ళ రిలేటివ్స్ వాళ్ళ ఇంటికి వచ్చి ఇక్కడ చనిపోవడానికి రీజన్ ఏంటో, అసలు తను ఎందుకు చనిపోయిందో మాకెవ్వరికీ తెలీదు. మేమైతే ఆ అమ్మాయి డెడ్ బాడీని బయటికి తీసే వరకు కూడా ఉండలేదు. మా అమ్మ ఏం చేసిందంటే నన్ను మా అక్కని మా రిలేటివ్స్ వాళ్ళ ఇంటికి పంపించేసింది. ఇంకో రిలేటివ్స్ అన్నమాట, వాళ్ళ దగ్గరే ఉంటారు, వాళ్ళ ఇంటికి వెళ్ళాము. సేమ్ కాలనీ అన్నమాట. ఆ ఇంకో రిలేటివ్స్ ఇంటికి వెళ్ళి నేను మా సిస్టర్ అక్కడే ఆ రోజు రాత్రి పడుకుండిపోయాము. ఆ తర్వాత రోజు తెల్లారే ఇంకా ఇంటికి వచ్చేసరికి మా అమ్మగారు ఇల్లంతా కడుగుతున్నారు. తను కడిగిన తర్వాత మేము ఇంట్లోకి వెళ్తుంటే, మా ఇంట్లోకి వెళ్ళేటప్పుడు ఏంటంటే ఆ కిటికీ అనేది కనిపిస్తుంది. ఆ కిటికీ ఓపెన్ చేస్తే మాత్రం ఆ అమ్మాయి ఏ రూమ్లో అయితే సూసైడ్ చేసుకొని చనిపోయిందో ఆ రూమ్లో ఉన్న బెడ్ కానీ ఆ ఫ్యాన్ కానీ క్లియర్గా కనిపిస్తుంది. తను చనిపోయిన తర్వాత ఆ కిటికీ అయితే ఓపెన్ చేయలేదు వాళ్ళు కూడా. అసలు అటువైపు చూడాలంటేనే భయం వేసి మేము ఇంకా ఇంట్లోకి వెళ్ళిపోయి ఆ తర్వాత స్కూల్కి వెళ్ళిపోయాము. ఇంకా తను చనిపోయి ఒక 6 మంత్స్ అలా అవుతుంది. ఒక రోజు మా ఇంటికి మా చుట్టాలందరూ వచ్చారు. అయితే ఆ రోజు టైం వచ్చేసి కరెక్ట్గా మధ్యాహ్నం 12:30 అలా అవుతుంది. నేను, మా అమ్మ, మా ఇంకో అమ్మమ్మ ఉంటుంది, తను, మేము ముగ్గురం కూడా బయట కూర్చొని ఉన్నాము. అమ్మేమో నాకు తల దువ్వుతుంటే మా అమ్మను అమ్మమ్మ వాళ్ళిద్దరూ కూడా నా పక్కనే కూర్చొని ఏదో మాట్లాడుకుంటూ ఉన్నప్పుడు సడన్గా ఎవరో ఏడుస్తున్నట్టు సౌండ్ వినిపిస్తుంది. ఫస్ట్ ఆ ఏడుపు సౌండ్ మా అమ్మమ్మకి వినిపించింది. ఆ తర్వాత నేను కూడా విన్నాను. చాలా సేపటి వరకు కూడా ఎవరో ఏడుస్తున్నట్టు ఇలా వినిపించి మళ్ళీ ఆగిపోయింది. టైం వచ్చేసి మధ్యాహ్నం 12:30 1 అలా అవుతుంది. ఫస్ట్ అవి విన్న తర్వాత మాకు భయం వేసింది, ఏంటి ఎవరు ఏడుస్తున్నారు, ఈ సౌండ్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయని. మళ్ళీ ఆ తర్వాత నేను స్కూల్ నుంచి ఇంటికి వచ్చాను. ఇంట్లో ఏమో ఎవ్వరూ లేరు. ఇంట్లోకి వచ్చిన తర్వాత నేను ఒక్కదాన్ని సోఫా మీద పడుకోనున్నాను. అయితే నేను ఇక్కడ హాల్లో సోఫా మీద పడుకోనున్నాను కదా, గిన్నెలు ప్లేట్ స్టాండ్లో ఉన్న ప్లేట్స్ ఎత్తేస్తుంది, ఇంకా గిన్నెలు కూడా ఎత్తేస్తుంది. ఆ గిన్నెల్ని ఎత్తి వాటిని కిందేస్తుంది. అసలు ఆ సౌండ్స్ని అయితే నేను భరించలేకపోయాను. ఇంక ఇలా జరుగుతున్నప్పుడు మా కాలనీలోనే ఒక పంతులు గారు ఉంటారు. ఆయన ఏంటంటే ఎవరింట్లో ఆయన పూజ చేయాలన్నా హోమం చేయాలన్నా ఆయనే చేస్తూ ఉంటారు. అయితే ఆ పంతులు గారికి ఇలా ఇలా జరుగుతుందని విషయం చెప్తే ఆయన చెప్పింది ఏంటంటే, ఆ అమ్మాయి మంగళవారం అమావాస్య రోజు చనిపోయింది కదమ్మా, మనమేం చేయలేకపోతున్నాము, దాన్ని వెళ్ళగొట్టాలంటే పెద్ద పెద్ద వాళ్ళని పెట్టి పూజ చేయించాలి, అందులోనూ తను ఏమి కోరికలు కూడా తీరకుండా చిన్న వయసులోనే చనిపోయింది కదా, అలాంటి ఆత్మలు 1 year వరకు ఇలానే తిరుగుతూ ఉంటాయని చెప్పారు. ఇంకా ప్రతిరోజు కూడా ఏడుపు సౌండ్లు వినిపిస్తూ ఉండేవి. దాంతో మేము బాగా తిట్టేవాళ్ళం, నువ్వు చచ్చిన దానివి ఎందుకు మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నావు, వెళ్ళి నీ చావుకు కారణమైన వాళ్ళని ఇబ్బంది పెట్టు, మమ్మల్ని ప్రశాంతంగా పడుకోనివ్వవా అని ఇలా బండబూతులు తిట్టేవాళ్ళం. అట్లా అట్లా 1 year ఎలాగలా కష్టపడి నెట్టుకొచ్చాము. మేము దేవుళ్ళ ఫోటోలు కూడా పెట్టుకొని బెడ్రూమ్లో అలా అలా 1 year తర్వాత అయినా అది వదల్లేదు. అది ఇంకా మమ్మల్ని వెంటాడుతూనే ఉంది. అసలు తను చనిపోయింది 2020 సంవత్సరంలో, ఇప్పుడు 2025 సంవత్సరం, ఇది కూడా ఆల్మోస్ట్ అయిపోతుంది. ఇన్ని ఇయర్స్ అయినా తను వదలట్లేదు చూడండి.
ఆ తర్వాత ఒకరోజు ఏం జరిగిందంటే, నేను మా అంకుల్ పక్క పక్కనే సోఫాలో కూర్చొని ఫోన్లో ఏదో చూసుకుంటూ ఉన్నాము. మేము ఫోన్లో చూసుకుంటున్నప్పుడు ఆ దయ్యం మాకు రిఫ్లెక్ట్ అవుతుంది. అది ఎలా అంటే, మాది డూప్లెక్స్ అని చెప్పాను కదా, మా సోఫాకి ఆపోజిట్లోనే మెట్లుంటాయి. ఆ మెట్ల నుంచి ఒక అద్దం ఉంటుంది. ఆ పైన ఏం జరుగుతుందో కనిపిస్తుంది ఆ అద్దంలో నుంచి. ఆ అద్దంలో మాకేం కనిపించిందంటే ఆ దయ్యం మమ్మల్ని చూసి నవ్వుతూ ఉంది. ఇంకా మాకు భయం వేసేసి మేము ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోయాము. ఆ తర్వాత మా నాన్న వచ్చారు ఇంటికి. ఏంటి ఇంటి బయటే నుంచున్నారు అంటే ఇలా ఇలా జరిగిందని చెప్తే, ఏం కాదు లోపలికి రండి అంటే సరే అని చెప్పి మేము లోపలికి వెళ్ళాము. మేము లోపలికి వెళ్ళగానే మెట్ల మీద నుంచి ఎవరో ఎక్కుతున్నట్టు దిగుతున్నట్టు సౌండ్స్ వచ్చేవి. పైన రూమ్ లో మేము ఫోల్డ్ చేసి పెట్టిన బ్లాంకెట్స్ అన్ని తీసుకొచ్చి పైన మెట్ల మీద నుంచి కిందకి పడేసేది. దాన్ని చూసి మా అమ్మ ఏమనుకుందంటే మా అక్కేమైనా కిందకి వేస్తుందా అని, ఎందుకు వేస్తున్నావే అలా అని కింద నుంచి మా అమ్మ అరిచింది. కానీ పైనుంచి ఎవ్వరూ సమాధానం చెప్పలేదు. ఏంటి మా అక్క పైనుండి కూడా ఏం మాట్లాడట్లేదు అని చెప్పి నేను పైకి వెళ్ళి చూస్తే అసలు మా అక్కే లేదు అక్కడ. అలా అలా భయంకరమైనవి చాలానే జరుగుతూ ఉన్నాయి. నాకు ఇంకా కొన్ని కొన్ని గుర్తు కూడా లేవు. ఆ తర్వాత ఒక రోజు ఏం జరిగిందంటే, నేను మా అమ్మ మా అక్క ఒక బెడ్ మీద పడుకుంటాము. మా డాడీ ఏమో ఇంకో బెడ్ మీద పడుకుంటారు. సో మేము ముగ్గురం కూడా ఒక బెడ్ మీద పడుకుంటాము. నేనేమో మధ్యలో పడుకుంటాను, మా అక్కేమో కిటికీ చివర పడుకుంటుంది, ఇటువైపేమో మా అమ్మ పడుకుంటుంది. పైన ఏంటంటే 2 BHK మాది. పైన మేము మాస్టర్ బెడ్రూమ్లో పడుకొని ఉన్నాము. కింద 1 BHK అంటే 1 బెడ్రూమ్, హాల్, కిచెన్. అయితే అప్పుడు టైము రాత్రి 11, 11:30 అలా అవుతుంది. నేనేమో లేచి ఫోన్ చూస్తూ ఉన్నాను, ఇంకా పడుకోలేదు అప్పటికి. ఆ టైంలో తను నా దగ్గరకు వచ్చి నన్ను గిచ్చి వెళ్ళిపోతుంది. నేనేమో ఒక్కదాన్నే లేచున్నాను ఆ టైంకి. మిగిలిన వాళ్ళందరూ కూడా పడుకొని ఉన్నారు. తను వస్తుంది, నన్ను గిచ్చి వెళ్ళిపోతుంది. నేనేమనుకున్నానంటే మా అక్కేమైనా వచ్చి నన్ను భయపెట్టడానికి ఏమైనా నన్ను గిచ్చి వెళ్తుందా అని వెంటనే లేచి మా అక్క వైపు చూసేసరికి తను పడుకొనుంది. ఏంటి తిను పడుకొనుంది, మరి ఎవరు నన్ను గిచ్చుతుందని మళ్ళీ వెంటనే మా డాడీ ఫోన్ తీసుకొని CCTV check చేశాను. మా రూమ్లో ఏంటంటే CCTV ఉంటుంది. ఇంకా చెక్ చేస్తే తను నన్ను గిచ్చి వెళ్తుంది కదా, ఆ టైంలో తను గిచ్చినప్పుడు నేను కదులుతూ ఉన్నాను. నేను కదిలింది కానీ నా పక్కన మనిషే కనిపించట్లేదు. ఒక ఆకారం కానీ నీడ కానీ ఏది కనిపించట్లేదు. అప్పుడు ఇంకా భయం వేసేసింది. కొన్ని కొన్నిసార్లు మా బెడ్ కను గోడకి గ్యాప్ ఉంటుంది కదా, ఆ గ్యాప్ మధ్యలో పడుకునేది. అంటే మా బెడ్కి వెనక కొంచెం స్పేస్ ఉంటుందన్నమాట, ఆ బెడ్ వెనక పడుకునేది. దాన్ని అలా చూసిన తర్వాత చాలా అంటే చాలా భయమేసేది. ఇలా జరిగిన తర్వాత ఆ బెడ్రూమ్లో నేను మా అక్క ఇద్దరం ఉంటేనే ఆ బెడ్రూమ్లో పడుకునే వాళ్ళం. ఒక్కరం ఉంటే అస్సలు ఉండేటోళ్ళమే కాదు. ఇదే కాదు, మా ఇంటికి ఎవరు వచ్చినా సరే వెంటనే వాళ్ళని పట్టుకునేది. ఒకరోజు మా ఇంటికి ఒక అమ్మాయి వచ్చి కర్రీస్ తీసుకెళ్తుంటే తనని పట్టుకుంది. తను 1 వీక్ వరకు మా ఇంటికి రాలేదు.
ఏమైంది, ఎందుకు నువ్వు రావట్లేదు అని తనని అడిగితే, అమ్మా నన్ను అది పట్టేసుకుందమ్మా, నాకైతే చాలా భయమేసింది, అక్కడికి వెళ్ళి మా ఊరు ఖమ్మంలో చూపించుకుంటే ఇట్లా ఇట్లా అని చెప్పారు వాళ్ళు. ఆ పిల్ల పేరు చెప్పిండ్రు. అవునా సరేలే అని అనుకున్నాము. ఆ తర్వాత మేమైతే ఎటువంటి పూజలైతే మా ఇంట్లో చేపిలేదు. ఆ తర్వాత ఒకరోజు ఏమైందంటే మా మామ మా ఇంటికి వచ్చారు. తను మొహరం పండగ రోజు మా ఇంటికి వచ్చాడనమాట. మా మామకేంటంటే తన ఒంటి మీదకి దేవుడు వస్తాడనమాట. మా ఇంటికి వచ్చినప్పుడు మా మామ ఒంటి మీదకి దేవుడు వచ్చి ఏం చెప్పాడంటే, మాది పైన 2 BHK కదా, మాస్టర్ బెడ్రూమ్ కాక ఇంకో బెడ్రూమ్ లో నుంచి సైతాన్ వస్తుంది అని చెప్పారు. అసలు ఆ సైతాన్ మా ఇంట్లోకి ఎందుకు వస్తుంది అనుకున్నాము. ఆ తర్వాత ఆ బెడ్రూమ్ లో నుంచి గజ్జల సౌండ్ గానీ, మళ్ళీ అక్కడ ఏంటంటే షింక్ ఉంటుంది, ఆ సింక్ లో పేస్ట్ గానీ ఏమైనా వస్తువులు గానీ పడిపోయేవి. సో ఆ బెడ్రూమ్ అనేది అంత నెగిటివ్ నెగిటివ్ గా ఉండేది. ఏంటి ఇలా ఉంటుంది అనుకున్నాము. ఆ తర్వాత ఏమైందంటే మేము ఆ ఇల్లును కూడా ఖాళీ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఎలా వచ్చిందంటే, ఇవన్నీ జరుగుతున్నప్పుడు ఇంకా ఇలా కాదు అని ఇంట్లో దేవత ఉండాలి అని చెప్పి మా ఇంటి కులదైవాన్ని అయితే మేము మా ఇంట్లో నిలుపుకోవడం జరిగింది. నిలుపుకున్నాక ఏదైతే ఆ రూమ్ ఉందో, అమ్మాయి చనిపోయిన రూము, మాకు ఆ రూమ్కి ఏంటంటే ఒక సందు అనేది అడ్డంతే, ఒక గోడ అనేదే అడ్డు. ఆ కిటికీ తీస్తే ఆ చనిపోయిన బెడ్రూమ్ అనేది కనిపించేస్తుంది. అయితే ఆ సందు మూలనే మేము అమ్మవారిని అయితే నిలుపుకోవడం జరిగింది. ఒక 5-6 అడుగుల దూరం ఉంటుంది అంతే. అమ్మవారినైతే నిలుపుకున్నాం అక్కడ మేము. అమ్మవారు కూడా మాకు అండగా ఉన్నారనమాట. అంతా బాగానే ఉంది. అయితే కొన్ని రోజుల తర్వాత మా ఇంటికి మా రిలేటివ్స్ ఒకరు వచ్చారు. ఆమె ఏంటంటే మా నాన్న సైడ్ తరపు బంధువు. వాళ్ళకి మాకు చాలా సంవత్సరాల నుంచి మాట లేవు. ఎప్పుడైతే మా ఇంట్లో మేము అమ్మవారిని ప్రతిష్ఠించుకున్నామో ఆ ఫంక్షన్ కి మా చుట్టాలందరినీ పిలిస్తే వాళ్ళతో పాటు ఈవిడ కూడా వచ్చింది. ఆవిడేం చేసిందంటే అమ్మవారి దగ్గరున్న పసుపు కుంకుమను తీసుకువెళ్ళి అమ్మవారిని కట్టడి చేసేసింది. మా మీదున్న కోపంతో ఆవిడ అలా చేసింది. కానీ ఈ విషయం అయితే మాకు తెలియదు కదా. ఎప్పుడైతే ఆవిడ అమ్మవారిని కట్టడి చేసిందో ఇంకా ఈవిడికి ఇదే ఛాన్స్ అని చెప్పి ఆ దయ్యం అయితే మా ఇంట్లోకి దూరింది. ఆ దయ్యం మా ఇంట్లోకి దూరిందన్న విషయం కూడా మాకు అర్థం కాలేదు. ఆ తర్వాత ఏం జరిగిందంటే, ఆ అపార్ట్మెంట్ పైన మా రిలేటివ్స్ ఉన్నారు అని చెప్పాను కదా, వాళ్ళ ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు కదా, ఆ పెద్దవాళ్ళ కలలోకి వచ్చి నేను తప్పు చేశాను అది ఇది అని చెప్పేసేదంట. మాకేమో ఇంట్లో ఉండాలంటేనే చాలా భయమేసేది. అసలు ఎందుకు ఇలా అవుతుంది, మేము ఇంట్లో అమ్మవారిని కూడా నిలుపుకున్నాం కదా అని పంతులు గారిని అడిగితే మాకు రీసెంట్ గానే తెలిసింది మా రిలేటివ్స్ లో ఉన్న ఆవిడ అమ్మవారిని కట్టడి చేసేసిందని. ఎన్ని రోజులు మేమేమనుకున్నామంటే ఈ దయ్యం ఏమైనా మా మీద కోపంగా ఉందా, అందుకే అమ్మవారిని కూడా మా ఇంట్లోకి రానివ్వకుండా చేస్తుందా అన్న విషయం అయితే మాకు అర్థం కాలేదు.
కొన్ని రోజుల తర్వాత మా పరిస్థితి అయితే ఇంకా దారుణంగా తయారైంది. ఫైనాన్షియల్గా కానీ ఆరోగ్యపరంగా కానీ. తను మా ఇంట్లోనే ఎందుకు, చనిపోయిన ఇల్లు బాగానే ఉంది, చనిపోయిన రూమ్ కూడా బాగానే ఉంది. ఈ అమ్మాయి చనిపోయిన తర్వాత వాళ్ళ రిలేటివ్స్ కూడా ఆ ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయారు. ఆ తర్వాత వేరే వాళ్ళ ఆ ఇంట్లోకి వచ్చారు. ఆ ఇంట్లోకి వచ్చిన వాళ్ళకి బాగా కలిసి వస్తుంది. ఇంకా వాళ్ళ రిలేటివ్స్ కూడా అందరూ బాగానే ఉన్నారు, అంతా బాగానే ఉంది. మాకు మాత్రమే ఎందుకు ఇలా అవుతుంది అమ్మో అనుకొని ఇంకా మేము మా ఫైనాన్షియల్ స్టేటస్ కి కూడా మేము ఇంకా ఇల్లుని ఖాళీ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. దానికన్నా ముందు మా ఇంటికి ఫ్యామిలీ ఫ్రెండ్స్ వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళ కార్ అనేది ఆ ఇంటి ముందు ఆగింది. పక్క పక్కనే కదా మా ఇళ్ళను ఆ అపార్ట్మెంట్. ఆ ఇంటి ముందు కార్ ఆగేసరికి ఇంకా అది ఆ రూమ్ లో అక్కడ నిలబడి వాళ్ళని పిలుస్తుందంట, రా రా నా దగ్గరకు రా అని. ఇంకా వాళ్ళకి బాగా భయం వేసేసి కారులో నుంచి కిందకు కూడా దిగలేదు. ఏంటి వీళ్ళు మా ఇంటికి వచ్చిన కార్ దిగట్లేదని మేము కిందకెళ్ళి ఏమైంది అలా ఉన్నారు కిందకి దిగండి అంటే వాళ్ళు కార్ దిగి గబగబా మా ఇంట్లోకి వచ్చేసారు. ఆ తర్వాత జరిగింది చెప్పారు వాళ్ళు. ఇలా చాలా ఇన్సిడెంట్సే జరిగాయి. ఎప్పుడైతే మేము మా ఇంట్లో అమ్మవారిని నిలుపుకున్నామో అప్పుడే నేను మెచ్యూర్ అయ్యాను. మెచ్యూర్ అయిన తర్వాత ఏంటంటే ఒక రూమ్ లో ఒంటరిగా కూర్చోబెడతారు కదా, నన్ను మా కిందున్న 1 BHKలో కూర్చోబెట్టారు. ఆ బెడ్రూమ్ లో ఏంటంటే బెడ్ ఏమి ఉండదు, కింద చాప వేసి అందులోనే కూర్చోబెట్టారు. నేను అక్కడ ఉన్నన్ని రోజులు కూడా ఎలాంటి సౌండ్స్ వచ్చేవంటే ఆ రూమ్ లో ఒక బీరువా ఉంటుంది, అదొచ్చి ఆ బీరువా తలుపుల్ని కొట్టేది. నాకు భయం వేసినా సరే 9 days, యాక్చువల్గా అయితే 12 daysకి అంతా చేస్తారు, కానీ 9 days కన్నా ఎక్కువ ఉంచలేదు నన్ను. ఫంక్షన్ చేశారు, ఆ ఫంక్షన్ కూడా అయిపోయింది. అయితే ఈ అమ్మాయి చనిపోక ముందు నుంచి మా ఇంట్లో ఒక తాబేలు ఉండేది. అదేంటంటే మాకు దొరికింది. దొరికినప్పటి నుంచి మేము దాన్ని పెంచుకుంటున్నాము. ఆ తాబేలు కూడా చాలా మంచిది. ఎందుకంటే ఒకరోజు మేము మామూలుగానే వదిలేస్తే అది పోయి దేవుడి గదిలోకి దూరింది. మా ఇంట్లో కింద 1 BHKలోనే ఆ తాబేలుని పెట్టేవాళ్ళం. ఇంకా నైట్ ఎగ్జాక్ట్గా 7కి అలా వచ్చి ఫుడ్ తినిపోతుంది. ఇంకా మేము దాంతో అలా అలా చాలాసేపు ఆడుకునే వాళ్ళం ఆ తాబేలుతో. కొన్ని రోజులకి అమ్మాయి చనిపోయిన తర్వాత మా ఇంట్లో జరుగుతున్న ఇన్సిడెంట్స్ అండ్ మాకు ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ రావడం వల్ల ఒకవేళ ఈ తాబేలుతో కలిసి రావట్లేదేమో అని చెప్పి మేము ఆ తాబేల్ని కూడా వదిలేసాము. ఎంతో ఇష్టంగా పెంచుకున్న తాబేల్ని కూడా మేము బయట వదిలేసాము. దాన్ని వదిలేసినా సరే మా ప్రాబ్లమ్స్ అనేవి అలానే ఉన్నాయి. ఉప్పలమ్మ తల్లిని పెట్టుకున్నాము, అయినా లేదు ఏంటి ఇలా అవుతుంది అనుకున్నాము. మా కులదైవాన్ని పెట్టుకున్నా కూడా అలాగే అయింది. సరేలే మా రిలేటివ్స్ ఆవిడ మా కులదైవాన్ని కట్టేసింది కదా అనుకొని మేము ఇంకా ఆ ఇంటిని వెకేట్ చేసేసాము. ఆ ఇంట్లోకి ఇప్పటికి కూడా ఎవ్వరూ రాలేదు. ఈ ఇల్లు కనిపించే అంత డిస్టెన్స్లోనే మేము ఇంకో ఇల్లుని తీసుకున్నాము. అది కూడా పెద్దది, కానీ రెంటెడ్ హౌసే అన్నమాట. ఇప్పుడు మేముండేది కూడా 3 BHK అది కూడా. అయితే మేము ఈ ఇంటికి వచ్చిన తర్వాత రీసెంట్గానే ఒక 2-3 డేస్ బ్యాక్ ఏం జరిగిందంటే, ఆ రోజు ఎర్లీ మార్నింగ్ టైం 8:30 9 అలా అవుతుంది.
ఇంట్లో మా మదర్ లేరు, మా సిస్టర్ కూడా లేరు. మా ఫాదర్ ఏమో ఆఫీస్కి వెళ్ళిపోయారు. మా డాడీ వెళ్ళేటప్పుడు డోర్ తీసి వెళ్ళిపోయారు. ఆ గేట్ని లాక్ చేయలేదు, జస్ట్ దగ్గరికేసి వెళ్ళిపోయారు. అయితే ఇంతలోనే వేరే వాళ్ళు వచ్చి పిలిచేసరికి లేరండి, మా ఇంట్లో మా ఫాదర్ మదర్ ఇద్దరూ లేరు అని చెప్పాను. వాళ్ళు కూడా ఆ మెయిన్ గేట్ని దగ్గరికి వేసి వెళ్ళిపోయారు. అయితే నేను లోపలికి వచ్చి బ్లాంకెట్ని ఫోల్డ్ చేసి నేను మళ్ళీ పడుకున్నాను. జస్ట్ ఇలా మామూలుగా పడుకొని ఉన్నాను, పడుకునే ఉన్నాను. ఎందుకు ఇటువైపు చూసేసరికి ఆ దయ్యం అనేది నా దగ్గరకు వచ్చింది. నా పక్కనే నిలబడుంది. అది నన్ను అట్లా ఇట్లా తల మీద చెయ్యి పెట్టి నన్ను తిడతావా, నన్ను తిడతావా అంటుంది. అంటే నేను దానికన్నా ముందు తనని బాగా తిట్టేదాన్ని, నువ్వు ఇట్లా చేస్తావా, మమ్మల్ని అట్లా భయపెడతావా అని తనని తిట్టాను. సో అందుకనే తను నన్ను అలా అడిగింది. ఈ ఇన్సిడెంట్ ఇప్పుడు జరిగిన ఇన్సిడెంట్ రీసెంట్ గానే ఒక 2-3 డేస్ బ్యాక్ జరిగింది. నేను ఈ ఇన్సిడెంట్ ని మీతో షేర్ చేసుకున్న తర్వాత ఆ రోజు రాత్రి ఏం జరిగిందంటే, నాకేంటంటే డైలీ నైట్ 9:30 నుంచి 10:30 వరకు బయట వాకింగ్ చేసే అలవాటు ఉంది. అయితే ఆ రోజు రాత్రి నేను బయట వాకింగ్ చేస్తూ ఉన్నాను. టైం 10:30 11 అలా అవుతూ ఉంటుంది. నేనేమో వాకింగ్ చేస్తూ ఫోన్ చూసుకుంటూ ఉన్నాను. ఆ టైంకి పాతింటి దగ్గర అపార్ట్మెంట్ ఉంది అని చెప్పాను కదా, అపార్ట్మెంట్ లో పైన మా రిలేటివ్స్ ఉన్నారు అని చెప్పాను కదా, ఆ ఇంటి పైనుంచి అదెక్కి నన్ను పిలుస్తుంది, రా రా అని. ఆ అపార్ట్మెంట్ పైన నిలబడి ఇట్లా విజిలేస్తుంది. అయితే ఫస్ట్ నాకేమీ అర్థం కాలేదు, ఎవరున్నారబ్బా అక్కడ. బేసిక్ గా మనం కింద చూస్తూ ఉంటాం కదా, ఆ అపార్ట్మెంట్ దగ్గర చూస్తేనేమో ఎవ్వరూ లేరు. సరేలే అనుకున్నాను, కానీ కాసేపటి తర్వాత మళ్ళీ అది పైనుంచి విజిలేస్తుంది. ఆ సౌండ్ కి నేను పైకి చూసాను, అక్కడ ఎవరో మనిషి నిలబడినట్టే ఉన్నారు. ఎవరు ఈ టైంలో ఇక్కడ నిలబడ్డారని ఫోటో తీశాను. ఆ ఫోటోలో తనైతే క్యాప్చర్ అయ్యింది. ఆ ఫోటోని నేను మీకు పంపిస్తున్నాను. నేను చెప్పేది ఏంటంటే దయ్యాలు అనేవి ఉంటాయి, మనం జాగ్రత్తగా ఉండాలి. కానీ నన్నైతే ఇంత జరుగుతున్నా సరే ఎవ్వరూ నన్నైతే అర్థం చేసుకోలేదు. ఎందుకంటే తను మా మదర్కి మా సిస్టర్కి కనిపించలేదు, నాకు మాత్రమే కనిపిస్తుంది. మా ఫాదర్కి కూడా ఒక్కసారి కనిపించిందంతే. అదెలా అంటే అప్పుడు కోవిడ్ సెకండ్ వేవ్ అనుకుంటాను. మా ఫాదర్ కింద పడుకుంటున్నారు. మా నాన్న కింద పడుకున్నప్పుడు టీవీ ఆఫ్ చేసి ఉంది కదా, ఆ టీవీలో దాని ఫేస్ అనేది రిఫ్లెక్ట్ అయిందంట. దివాన్ ముందు మాకు టీవీ ఉంటుంది, ఆ టీవీలో రిఫ్లెక్ట్ అయ్యిందంట. అది చూసి మా నాన్న అర్ధరాత్రి లేచి భయపడ్డాడు. దాంతో ఇంకా మా నాన్న కూడా అమ్మో నేను కూడా మీతోనే పైన పడుకుంటాను అని పైకొచ్చేశాడు. ఇంకో రోజు ఏమైందంటే మా నాన్న దివాన్ మీద పడుకున్నారు. అయితే డాడీ ఒక్కడే పడుకున్నాడు అని చెప్పి నేనేం చేశానంటే ఆ పక్కనే సోఫా వేసుకొని ఆ సోఫాలో పడుకున్నాను. నేను పడుకున్నప్పుడు అది నా చెవి దగ్గరకు వచ్చి గుయ్యి గుయ్యి అని ఇట్లా సౌండ్ చేసేది.
బట్ అది ఫస్ట్ టైం అయితే కాదు, నేను చాలా సార్లు ఫేస్ చేశాను. మక్కేమో పైన బెడ్రూమ్లో ఉంది. ఇంకా మా డాడీ ఫోన్ తీసుకొని మక్కకి కాల్ చేసి అక్క ఇట్లా సౌండ్ వస్తుంది అంటే పైకి వచ్చేసే అంది. సరే అని చెప్పి కాసేపటి తర్వాత నేను పైకి వెళ్ళాను. మళ్ళీ పైన బెడ్రూమ్లో కూడా అంతే సౌండ్ వచ్చింది 1-2 సార్లు. ఆ తర్వాత మేము కొన్ని రోజులకి ఆ ఇల్లు అనేది కూడా వెకేట్ చేసేసాము. ఈ ఇంట్లోకి వచ్చాక కూడా నైట్ 11:30కి అలా గజ్జల సౌండ్ వచ్చేది, డోర్లు కొట్టేది వచ్చి. తను వచ్చి డోర్లు కొట్టేటప్పుడు నేను వీడియో తీసాను, అది కూడా మీకు పంపిస్తున్నాను చూడండి. ప్రతిరోజు కూడా తను 11:30కి అలా వచ్చి అర్ధరాత్రి డోర్ కొడుతుంది. ఇంకొకటి ఏం జరిగిందంటే లాస్ట్ ఇయర్ 2024 సంవత్సరంలో జనవరి ఆ టైంలో ఏమైందంటే ఇక్కడ ఒక ఆయన ఉండి వాళ్ళ కొడుకుని చంపేశాడు. ఆయన కొడుకుని ఎందుకు చంపాడంటే ఆయన తాగొచ్చి నాకు డబ్బులు ఇస్తావా ఇవ్వవా అని అది ఇది గొడవ పట్టుకొని కోట్లాడుకొని ఆ గొడవలో ఆయన వాళ్ళ కొడుకుని చంపేశాడు. అప్పుడు మేము డూప్లెక్స్ హౌస్లోనే ఉన్నాము. అయితే ఆయన డెడ్ బాడీ తీసుకువెళ్ళేటప్పుడు నేనేం చేశానంటే ఈ అపార్ట్మెంట్లో మా రిలేటివ్స్ ఉన్నారు అని చెప్పాను కదా, ఇంకా పైకి ఎక్కి డెడ్ బాడీని తీసుకువెళ్ళేటప్పుడు నేను చూసాను. ఇంకా నేను చూసి కిందకు వచ్చేసాను. ఆ రోజు రాత్రి మా అమ్మమ్మ కూడా మాతో పాటే ఉంది. మా అమ్మమ్మ ఏంటంటే జీసస్ని నమ్ముకుంటుందన్నమాట. ఆ రోజు నైట్ అయితే అస్సలు నాకు నిద్ర పట్టలేదు. ఎందుకంటే ఆ చనిపోయిన ఆయన ఎవరైతే ఉన్నాడో ఆయన కలలోకి వస్తున్నాడు. ఏదైతే ఈ దయ్యం ఉందో ఈవిడ కూడా కలలోకి వస్తుంది. ఆ రోజు రాత్రంతా నాకు జాగారమే, నేను అస్సలైతే పడుకోలేదు, లేచే ఉన్నాను. మా అమ్మేమో నా పక్కనే ఉండి ఏం కాదమ్మా పడుకో పడుకో అంటుంది. అయినా సరే నాకైతే నిద్ర పట్టలేదు. సో ఇలా అయితే జరిగింది. ఇప్పటికీ కూడా ఇది జరుగుతూనే ఉంది. నేను చెప్పేది ఏంటంటే అందరూ కూడా దయ్యాలున్నాయి అనేవి నమ్మాలి. ఎందుకంటే చాలా జాగ్రత్తగా ఉండాలి ఇలాంటి విషయాల్లో. ఎందుకంటే అన్ని దయ్యాలకి ఒకే లెక్క ఉండదు కదా, కొన్నైతే పీక పిసికేస్తాయి. దయ్యాలనేవి మామూలువి కావు. ఇదే నేను చెప్పాలనుకున్న నా ఇన్సిడెంట్. ఇంతకీ అసలు అమ్మాయి ఎందుకు చనిపోయిందో చెప్పలేదు కదా. వాళ్ళ రిలేటివ్స్ తను చనిపోయినప్పుడు మాతో ఏం చెప్పారంటే తనకి ఆల్రెడీ ఒక మ్యాచ్ ఫిక్స్ అయ్యింది, కానీ తను వేరే అబ్బాయితో బయట తిరగడం వాళ్ళ అన్నయ్యలు చూసారంట. దానికి తను చాలా ఫీల్ అయిపోయి నన్ను ఇంట్లో వాళ్ళందరూ బ్యాడ్గా అనుకుంటున్నారని చెప్పి మా ఇంటికి వచ్చి సూసైడ్ చేసుకుంది అని చెప్పారు. కానీ తను సూసైడ్ చేసుకున్న విధానం అయితే మాకు చాలా అనుమానంగా ఉంది. ఎందుకంటే మామూలుగా సూసైడ్ చేసుకునే వాళ్ళు హ్యాంగ్ చేసుకుంటారు కదా, కానీ ఈ అమ్మాయి బెడ్ మీద మోకాళ్ల మీద ఉంది. అక్కడే చాలా అనుమానాలు వచ్చాయి. అసలు ఆ ఇంట్లో ఏం జరిగిందో వాళ్ళకి తనకి తప్ప మాకెవ్వరికీ తెలీదు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఈ అమ్మాయి చనిపోయిన తర్వాత వాళ్ళ రిలేటివ్స్కి కనబడి వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టడంతో వాళ్ళు కూడా ఆ ఇంటిని ఖాళీ చేసి వెళ్ళిపోయారు. ఇప్పుడు ఆ ఇంట్లోకి వేరే ఫ్యామిలీ వాళ్ళు వచ్చారు. కానీ వాళ్ళైతే చాలా బాగున్నారు, వాళ్ళకి ఏ డిస్టర్బెన్స్ కూడా లేదు. అందులోనూ వాళ్ళ ఇంట్లో చిన్న చిన్న పిల్లలు కూడా ఉన్నారు. వాళ్ళకి ఇంట్లోకి వచ్చిన తర్వాత బాగా కలిసి వచ్చింది. కానీ మా మీదే అమ్మాయికి ఎందుకు ఇంత కోపము పగు అర్థం కావట్లేదు, మమ్మల్ని ఎందుకు ఇంత ఇబ్బంది పెడుతుందో కూడా తెలియట్లేదు. మా ఫ్యామిలీలో ఉన్న వాళ్ళని కూడా ఏమీ చేయట్లేదు, నాకే కనిపిస్తుంది, నన్నే భయపెడుతుంది, మరి ఎందుకో.
అసలు ఆ రోజు నేను వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ డోర్ కొట్టకుండా ఉంటే బాగుండనేమో. మీరు కూడా ఇలాంటి పనులు చేయకండి, జాగ్రత్తగా ఉండండి. సో అదండి, తనైతే నాకు అసలు వాయిస్ మెసేజెస్ కూడా ఎంత స్పీడ్గా పెట్టిందో, ఎంత స్పీడ్గా మాట్లాడిందో, భయపడుతూ భయపడుతూ మొత్తం చెప్పింది. తనకి నేను కాల్ చేసి అడిగాను, ఎందుకంత స్పీడ్గా వాయిస్ మెసేజ్ పెట్టారంటే, అసలు అక్క నాకు చాలా భయం వేస్తుంది, నేను వాయిస్ మెసేజ్ రికార్డ్ చేసినప్పుడు కూడా అది నా పక్కనే ఉన్న ఫీలింగ్, అందుకే నాకు అంత భయం వేసింది అక్క అని చెప్పింది. సో తను నాకు సెండ్ చేసిన ఫోటోని నేను ఇక్కడ యాడ్ చేశాను, ఒకసారి చూడండి. వామ్మో, ఈ ఫోటో చూడగానే నాకైతే అసలు చాలా భయం వేసింది. నిజంగా అక్కడెవరో మనిషి నిలబడినట్టే ఉన్నారు కదా. ఆ సర్కిల్ చేసిన దగ్గర చూడండి, క్లియర్గా కనిపిస్తుంది. ఒక నల్లటి ఆకారంలో అక్కడెవరో నిలబడి కిందకి చూస్తున్నట్టు కనిపిస్తుంది కదా. ఏమో అనుకుంటాం కానీ అసలు కళ్ళ ముందు అలా కనిపించినప్పుడు చాలా డేర్ కావాలి ఫోటో తీయడానికి. అండ్ తను నాకు ఇంకో ఫోటో కూడా పంపించింది. అదేంటంటే వాళ్ళు నిద్రపోతున్నప్పుడు తను వచ్చి కిటికీలో నుంచి తొంగి చూస్తుందంట, అది కూడా ఫోటో తీసింది. ఇక్కడ సర్కిల్ చేసిన దగ్గర చూడండి, తను తొంగి చూస్తున్నట్టు ఉంది అని చెప్పింది. కానీ ఇక్కడైతే నాకేం కనిపించలేదు, నిజం చెప్తున్నాను. మరి మీలో ఎవరికైనా కనిపిస్తుందేమో చూడండి, చూసి కనిపిస్తే నాకు కమెంట్ చేయండి. అండ్ దీంతో పాటు తను నాకు ఒక వీడియోని కూడా సెండ్ చేసింది. అదేంటంటే మధ్యాహ్నం పూట తను ఒంటరిగా ఇంట్లో పడుకున్నప్పుడు టైం 3, 3:30 అలా అవుతుందంట. ఆ టైంలో తను వచ్చి వాళ్ళ ఇంటి బ్యాక్ డోర్ ఉంటుంది కదా, దాన్ని ఒక్కటే టప్పా టప్పామని కొడుతుంది. తినేమో పడుకుంది అనుకుంది ఆ దయ్యం, కానీ తినేమో పడుకున్నట్టు యాక్ట్ చేసింది. ఇంకా తను వీడియో కూడా తీసింది లోపల నుంచి. ఇక్కడ మీరు లాస్ట్లో అబ్జర్వ్ చేశారా, తను దుప్పటి ఫుల్గా కప్పుకొని వీడియో తీస్తుంది. ఇంకా లాస్ట్లో తను కప్పుకున్న దుప్పటి తీసేసింది. అక్కడ క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు మీరు. వామ్మో, ఇలా జరుగుతున్నప్పుడే అసలు నేనైతే నా రూమ్లో ఒక్క నిమిషం కూడా ఉండేదాన్ని కాదు. కానీ తను చాలా ధైర్యవంతురాలు, అసలు నిజంగా చాలా ధైర్యంగా వీడియో తీసింది. అండ్ ఇంకో వీడియో కూడా తను షూట్ చేసింది. ఆ వీడియోలో ఏంటంటే అది ఏడుస్తున్న సౌండ్స్ అవన్నీ ఉన్నాయి. కానీ తను ఆ వీడియో అయితే నాకు సెండ్ చేయలేదు. కారణం ఏంటంటే తను ఎప్పుడైతే తనకు జరిగింది నాతో షేర్ చేసుకుందో ఆ రోజు నుంచి తనకి హెల్త్ పాడైంది. తను ప్రజెంట్ ఇప్పుడు హాస్పిటల్లో ఉంది. అందుకే తను నాకు వీడియో పంపించడం కుదరలేదు. సో పంపించినంత వరకు నేను ఈ వీడియోలో యాడ్ చేశాను. సో తను త్వరగా కోలుకోవాలని, తన హెల్త్ బాగుండాలని మనం అందరం కూడా కోరుకుందాము. చూసారుగా, ఒక నెగిటివ్ ఎనర్జీ అనేది మన ఇంట్లో ఉంటే దాన్ని హ్యాండిల్ చేయడం అనేది అంత ఈజీ టాస్క్ కాదు. ఫస్ట్ మనకైతే అసలు చాలా భయం వేసేస్తుంది. ఆ భయంతోనే సగం చచ్చిపోతాము. మన భయాన్నే అది ఆసరాగా తీసుకుంటుంది. కానీ వీలైనంత వరకు మాత్రం ధైర్యంగా ఉండడానికి ప్రయత్నించండి. నేను కూడా ఇప్పుడు అదే సిచ్యువేషన్లో ఉన్నాను ప్రెసెంట్. మా ఇంట్లో గత వారం రోజుల నుంచి జరుగుతున్నది ఏది కూడా సరిగ్గా లేదు. మేము రీసెంట్గానే ఒక ప్లేస్కి వెళ్ళొచ్చాము.
అక్కడికి వెళ్ళొచ్చిన దగ్గర నుంచి ఇవన్నీ జరుగుతున్నాయి. రోజు ఏదో ఒకటి జరుగుతూనే ఉంది. ఒకవైపు నేను హారర్ స్టోరీస్కి వాయిస్ ఓవర్ ఇస్తూ హారర్ వీడియోస్ ఎడిట్ చేస్తూ, ఇంకోవైపేమో ఇలా జరుగుతూ ఉండడం నాకైతే అస్సలు మంచిగా అనిపించట్లేదు. ఏదో ఉంది అని చెప్తుంది, కానీ అదేంటో నా ముందుకు రావట్లేదు. అది గనక నా ముందుకు వచ్చిందో నేను ఆడే చచ్చిపోతాను. ఆల్రెడీ నాకు కలలోనే దాని భయంకరమైన విశ్వరూపాన్ని చూపించింది. ఫస్ట్ నాకు దీని మీద ఒక క్లారిటీ వచ్చిన తర్వాత అసలు ఏం జరిగిందో నా ఇన్సిడెంట్ని కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. అందరికీ చెప్తూ ఉంటాను, జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి, ఇలా చేయొద్దు అలా చేయొద్దు అని. కానీ ఆ రోజు రాత్రి నా మనసు చెప్తూనే ఉంది లోపలికి వెళ్ళొద్దు వెళ్ళొద్దు, కాళ్ళు కడుక్కోకుండా అని. కానీ ఏమవుతుందిలే అని ఒక ఇదితో వెళ్ళిపోయాను. సో ఏది కూడా లైట్ తీసుకోకూడదు అని ఆ రోజు తెలిసింది నాకు. చూద్దాము ముందు ముందు ఏం జరుగుతుందో, మీకు అప్డేట్ ఇస్తాలేండి ఏదైనా అయితే. ఈ ఇన్సిడెంట్ లో కూడా సేమ్ నాకులాగే అమ్మాయి కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళి కాళ్ళు కడుక్కోకుండా మళ్ళీ వీళ్ళ ఇంటికి వచ్చేసింది. కనీసం తను చెప్పింది వాళ్ళ పేరెంట్స్ అన్నా విని తనని ఎవరి దగ్గరైనా చూపిస్తే అన్నా బాగుండు, లేకపోతే చాలా డేంజర్ అండి బాబు. అసలు ఈ ఆత్మ అమ్మాయి కోసం ఎందుకు వస్తుంది రోజు? దేన్ని ఆశించకుండా ఏది కూడా మన వెంట రాదు, అదొక్కటి గుర్తుపెట్టుకోండి. ఈ దయ్యాలు ఎప్పుడు ఇంతేనండి, వాళ్ళు చనిపోవడానికి రీజన్ ఎవరో వాళ్ళని వదిలేస్తే మిగిలిన వాళ్ళని పట్టుకొని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అసలు వీటికి మనస్సాక్షే ఉండదేమో, మనలాంటి వాళ్ళని ఇబ్బంది పెడితే వీళ్ళకేమొస్తుంది ఏమో. మా ఇంట్లో ప్రాబ్లం కూడా క్లియర్ అయితే బాగుండు. సో తనకి జరిగిన ఇన్సిడెంట్ విన్నారు కదా, ఆ ఇన్సిడెంట్ విన్న తర్వాత మీకేమనిపించిందో కమెంట్ చేయండి. అలాగే వీడియో గనక నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇంకొక మంచి రియల్ హారర్ ఇన్సిడెంట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.